Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు మామిడికాయ పచ్చిపులుసు చేయబోతున్నానండి. మామూలుగా మనము చింతపండుతో పచ్చిపులుసు చేసుకుంటాం కదండి, ఇది సేమ్ అలానే ఉంటుంది ప్రాసెస్, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో మనకి మామిడికాయలు బాగా దొరుకుతాయి కదా, మంచిగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఇది మీడియం సైజ్ అంతా ఉందండి. ఇది వాష్ చేసేసి ఇలా కుక్కర్లో పెట్టేసేసి ఆవిరికి ఉడికించుకుంటున్నాను. మీరు వాటర్ పోసి ఉడికించుకున్నా ఏం కాదండి, అలా కూడా ఉడికించుకోవచ్చు. తర్వాత కంప్లీట్గా చల్లారాక ఇలా పొట్టు మొత్తం తీసేసేయాలండి, పక్కకు పెట్టుకోవాలి, పొట్టు పడేయొద్దండి. ఇలా మొత్తం తీసేసి ఈ గుజ్జుని ఏ గిన్నెలో అయితే చేస్తున్నామో పచ్చిపులుసు ఆ గిన్నెలోకి గుజ్జు మొత్తం కంప్లీట్గా తీసుకోవాలండి. ఇలా టెంక మొత్తం కంప్లీట్గా గుజ్జు లేకుండా పోయేదాకా అలాగనే పిసుక్కొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఈ టెంక అవసరం లేదండి, ఇంకా పడేసేయచ్చు. తర్వాత ఈ తోలు మొత్తం తీసాను కదండి, పొట్టు మొత్తం, దానికి కొంచెం గుజ్జు ఉంటుంది, అది కూడా స్పూన్తో ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం స్పూన్తో తీసేసుకుంటే మంచిగా చాలా గుజ్జు వస్తుందండి. అంటే కాయ సైజుని బట్టి మనకి గుజ్జు వస్తుంది. కావాలనుకుంటే చిన్న కాయలు అయితే రెండు వేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఈ గుజ్జు మొత్తం వచ్చాక మనకి ఇంత గుజ్జుకండి ఒక 2 పెద్ద గ్లాసుల వాటర్ అండి ఇవి యాడ్ చేస్తున్నాను. ఇంత యాడ్ చేసేసి ఇది కొంచెం ఎక్కడ గట్టిగా ఉండకుండా, అంటే లావుగా లమ్స్ లమ్స్ అట్లా ఉండకుండా ఇలా బాగా పిసుక్కోవాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. పులుపు బాగా ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఈ ఉప్పు మొత్తం కలిసేదాకా కలుపుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీకు ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కారం అయితే పచ్చిమిర్చి రుచికి సరిపడా వేసుకోండి, కారం మీరు తినే మోతాదుని బట్టి. అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టేసేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. అవి కొంచెం చిటపట పన్నాక 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర పౌడర్ యాడ్ చేయాలి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసి ఇది బాగా ఒకసారి కలుపుకొని ఈ పచ్చి పులుసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీకు షుగర్ ఇష్టం లేకపోతే కనుక అవాయిడ్ చేయొచ్చు, ఇది కంపల్సరీ ఏం కాదు, ఆప్షనల్ అండి. కొంతమంది వేసుకొని తింటారు కదండి, ఇష్టం కదా, అందుకని చెప్తున్నాను. ఇలా తర్వాత ఫైనల్గా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వేయించి పొడి చేసుకున్న నువ్వులని యాడ్ చేసుకోవాలి, నువ్వుల పౌడరు. ఇలా వేసేసి కలిపి సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.